ప్రైజ్ the lord. యేసుక్రీస్తు ప్రభు నామమున మీ అందరికీ శుభోదయం తెలుపుతూ ఆగస్టు తేదీ 2025
గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం
సామెతల గ్రంథం 22వ అధ్యాయం 11వ వచనం. హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. ఆమెన్. రాజు అనగా పరిపాలకుడు, అధికారి, పనిచేయు ప్రదేశపు యజమాని, ఇంటి యజమాని ఎవరైనా కావచ్చును. ఎవని అధికారం క్రింద ఉంటున్నామో వారే రాజుగా మంచి ప్రవర్తనతో, హృదయములో కపటోపాయం లేక, శుద్ధి ప్రేమతో హృదయ శుద్ధిని కలిగిన వారంగా నడవడిక చూపిస్తామో వారిని దేవుడు ఏకంగా రాజుకి స్నేహితుడిని చేస్తాను అని మనకు వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానంతో మనల్ని ఉన్నత స్థితిలో దేవుని కృప నిలవపెట్టాలని కోరుతూ
ప్రార్థన. నీతి సూర్యుడైన మా క్రీస్తు రక్షక, తెల్లవారక మునిపే నీకు మొరపెట్టగల భాగ్యమును మాకు దయచేసి నీ వాక్యంలో దృఢమైన విశ్వాసంలో నడవగలిగే సామర్థ్యం దయచేయమని వేడుకుంటున్నాము. తద్వారా ప్రార్థన పరులుగా నీ సన్నిధిలో మమ్మలను కొనసాగించుకునే దైవ స్థితి దయచేసి గొప్ప స్వాంతన చేకూర్చే నీ మాటలను మాకు అనుగ్రహించి ధైర్యమిచ్చి బలపరిచి ఆదరించుము. పరిశుద్ధాత్మ శక్తి యొక్క బలమును పొంది నీ వాక్యము మా చెవులకు వినబడే విశ్వాసమును ఆ వాగ్దాన ఫలము పొందగల స్థితిలో నిలుపుము.
మా ప్రార్థనలన్నీ ఫలింప చేసుకునే దైవశక్తిని మా ఎల్లరికూ దయచేయము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములో, ఇబ్బందుల్లో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవపెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలను కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మన పనులన్నింటినీ సఫలపరిచి ఆశీర్వదించి తన దీవెనల వర్షం కుమ్మరించునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.